హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ వీడియోలో జీడిఎస్కి సంబంధించినటువంటి Bonus రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అంటే జీడిఎస్ ఎంప్లాయీస్కి Bonus వస్తుందా లేదా, వస్తే అర్హత ఏంటి, Bonus ఎప్పుడు వస్తుంది, అలాగే మనీ ఎలా వస్తుంది, ఎంత వస్తుంది, అయితే ఆ వచ్చే ఆ బోనస్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనే విషయాలను అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. అయితే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు జీడిఎస్ అప్లై స్టార్టింగ్ ప్రాసెస్ నుంచి ఎండింగ్ ప్రాసెస్ వరకు, అలాగే మన టార్గెట్స్ ప్రతిదీ జాబ్లో ఎలా ఉంటాయి అనేది కూడా నేను ప్రతిదీ వీడియోస్ చేసి పెట్టాను. మీకు కనుక అవి తెలుసుకోవాలనుకుంటే వీడియో లింక్లో, డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. మనం అయితే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసుకుందాం. సో జీడిఎస్ ఎంప్లాయీస్కి అయితే ఎవ్రీ ఇయర్ దివాళీకి Bonus అనేది రావడం జరుగుతుంది. అంటే దివాళీకి కానీ లేదంటే దసరాకి కానీ Bonus అనేది ఎంప్లాయీస్కి ఖచ్చితంగా వస్తుంది. సో మనకి Bonus రావాలంటే అర్హత ఏంటి అనేది అయితే ఫస్ట్గా మనం తెలుసుకుందాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే జీడిఎస్ ఎంప్లాయీస్కి కూడా Bonus వస్తుంది అని. అయితే సెకండ్ అర్హత, మనకు ఏ క్వాలిఫికేషన్ ఉంటే బోనస్కి మనం ఎలిజిబుల్ అవుతామంటే, కొంతమంది చెప్తున్నారు, అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కానీ కొంతమంది సీనియర్స్ కానీ నేను బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసిన వాళ్ళు చెప్పింది ఏంటంటే 1 ఇయర్ సర్వీస్ కనుక ఉన్నట్లయితేనే మనకి Bonus వస్తుంది అని చెప్పారు. కానీ అవసరం లేదు, మనం జస్ట్ జాయిన్ అయితే చాలు, మనకు Bonus వస్తుంది. Because నేనే ఎగ్జాంపుల్ కాబట్టి నేను జాయిన్ అయ్యి 1 ఇయర్ కూడా అవ్వలేదు. సో మనకైతే Bonus అనేది 1 ఇయర్ అవ్వకపోయినా మనం జస్ట్ జాయిన్ అయ్యి డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్ అయితే చాలు. సో ఇదైతే అర్హతకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అయితే గవర్నమెంట్ అనేది మన బోనస్ని క్యాలిక్యులేట్ చేసేది దేని మీద డిపెండ్ అయ్యి అంటే, మనకి ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఉంటుంది కదా, ఆ ఫైనాన్షియల్ ఇయర్ని బట్టి మన Bonus అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్కి నాకు ఎలా అప్లై అయింది అని అయితే నేను చెప్తాను. నా జాయినింగ్ అనేది 2024 నవంబర్లో అయింది. అయితే నాకు Bonus ఓన్లీ 5,000 వచ్చింది. 5,000 ఎలా అంటే, నేను నవంబర్లో జాయిన్ అయ్యాను కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్ అనేది మార్చ్ వరకు ఎండ్ అయిపోతుంది కాబట్టి అది 5 మంత్స్ జస్ట్ కాబట్టి నాకు 5,000 వచ్చింది. అంటే ఎక్స్ట్రా కూడా వచ్చింది. ఆ కౌంట్ నెక్స్ట్ చెప్తాను. ఫస్ట్ అయితే మనకి గవర్నమెంట్ ఫైనాన్షియల్ ఇయర్ని బట్టి మనకు బోనస్ని క్యాలిక్యులేట్ చేస్తుంది. అంటే 2023 ఏప్రిల్ నుంచి 2024 మార్చ్ ఈ బిట్వీన్ గ్యాప్లో మనం జాయిన్ అట్లయితే మన ఎన్ని మంత్స్ నుంచి మనం జాబ్ చేస్తున్నాము అనే దాని మీద డిపెండ్ అయి ఉండి. I hope ఇప్పటి వరకు మీకు నేను చెప్పినవన్నీ అర్థమయ్యాయని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు అర్థమవకపోతే తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి డౌట్కి నేనైతే క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆ Bonus వస్తుంది. అలాగే అర్హత అనేది మనం జస్ట్ ఎంప్లాయ్ అయితే చాలు. అదేవిధంగా మనకు ఫైనాన్షియల్ ఇయర్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తారు Bonus అనేది అయితే నేను చెప్పాను. ఇప్పటివరకు చెప్పిన వాటిలో డౌట్స్ ఉంటే మీరు తప్పకుండా అడగండి. ఇప్పుడైతే గవర్నమెంట్ బోనస్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తుంది అనే విషయాన్ని అయితే మనం తెలుసుకుందాము. అయితే బోనస్ని మనకి ఎవ్రీ ఇయర్ ఎలా కౌంట్ చేస్తారంటే గవర్నమెంట్ వాళ్ళు, ఇఫ్ మనం అయితే ఆ పూర్తి ఫైనాన్షియల్ ఇయర్లో మనం వర్క్ చేస్తూనే ఉన్నట్లయితే, అంటే పూర్తి ఒక జీడిఎస్ ఎంప్లాయీకి పూర్తి ఒక ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం వర్క్ చేసినట్లయితే తనకి Bonus అనేది 13,700 రావడం జరుగుతుంది వన్ ఇయర్కి. కానీ కొంతమంది ఎక్స్ట్రాగా ఈ డౌట్స్ అనేవి ప్రీవియస్గా నేను యూట్యూబ్ ఛానల్స్ చూసేటప్పుడు అందులో డౌట్స్ ఉండేవి కాబట్టి ఇప్పుడు నేను మన యూట్యూబ్ ఛానల్లో ఈ డౌట్స్ని క్లారిటీ చేస్తున్నాను. అంటే మనం జాయిన్ అయ్యి నవంబర్లో కానీ, అక్టోబర్లో కానీ, ఆగస్ట్లో కానీ ఇలా ఎప్పుడు జాయిన్ అయినా సరే మనకైతే ఆ ఫైనాన్షియల్ ఇయర్లో ఎన్ని మంత్స్ మనం సర్వీస్లో ఉన్నామో దాన్ని బట్టే మనకి Bonus అనేది వస్తుంది. పూర్తి ఇయర్ అయితే 13,700 అనేది Bonus వస్తుంది. ఇన్ కేస్ మనం ఆ ఫైనాన్షియల్ ఇయర్లో ఒక 3 మంత్స్ వర్క్ చేసినట్లయితే ఆ 3 మంత్స్కి సరిపోయినంత Bonus కూడా మనకు వస్తుంది. అంటే మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి, 13,700 డివైడెడ్ బై 12 అంటే పర్ మంత్కి 1100 లేదా 1115 రూపాయలు సంథింగ్ అలా వస్తుంది. నాది 5 మంత్స్ కాబట్టి 5 మంత్స్కి 5,500 వచ్చింది. 5,500 కాదు, 5,600. అంటే పైన 10, 20 అలా ఎక్స్ట్రా ఉంటాయి కాబట్టి 5,600 అయితే నాకు Bonus రావడం జరిగింది. సో ఇలా అయితే క్యాలిక్యులేట్ చేస్తారు. అండ్ ఇలా కూడా మన మిడిల్లో జాయిన్ అయినప్పటికీ మనం ఎన్ని మంత్స్ వర్క్ చేసాము ఆ ఫైనాన్షియల్ ఇయర్లో అనే దాన్ని బట్టి మనకైతే Bonus వస్తుంది. ఇది కూడా మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో ఇదైతే మన జీడిఎస్కి సంబంధించిన Bonus, అలాగే ఎలిజిబిలిటీ, ఎంత మనీ వస్తుంది, ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అన్నమాట. I hope ఈ వీడియో ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకున్నారు, అంతా అర్థమైందని అనుకుంటున్నాను. ఇఫ్ మీకు డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీలో ఎవరు కూడా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉంటాను, బాయ్ బాయ్.